ఇది వన్ టైం వాచబుల్ కాదు, 100 టైమ్స్ చూసినా ఎక్కుతానే ఉంటుంది మూవీ అనేది.
సెకండ్ హాఫ్ లాగ్ అంటున్నారు.
సెకండ్ హాఫ్ ఎటువంటి రాంగ్ ఇన్ఫర్మేషన్ భయ్యా, అది మూవీ అయితే అల్టిమేట్గా ఉంది. సో మీరు కంపల్సరీగా ట్రై చేయండి, అందరూ చూడండి, చాలా బాగుంది మూవీ.
మ్యూజిక్ గురించి ఏం చెప్తారు?
మ్యూజిక్ అయితే అల్టిమేట్ ఉంటుంది. అనిరుద్ కూడా పనికిరాడు, తమన్ ఆ విధంగా మ్యూజిక్ ఇచ్చాడు, అల్టిమేట్గా ఉంది మ్యూజిక్ అయితే. సో ప్రతి ఒక్క ఎలివేషన్కి మ్యూజిక్, బీజిఎం మ్యూజిక్ ఉంటుంది ప్రతి ఒక్క ఎలివేషన్కి.
అయితే సినిమా కంటే బీజిఎంఏ బాగుందంట కదా.
ఎలివేషన్ సినిమా బీజిఎం రెండు ఒకటే కదా భయ్యా. సో సినిమా బీజిఎం వల్లనే సినిమా ఇంకా హైప్ ఎక్కుతుంది అనమాట. ఓవరాల్ రివ్యూ అయితే నేను 10 out of 10 ఇస్తాను, ఖచ్చితంగా వాచ్ చేయండి. అండ్ 18+ మూవీకి కొంచెం సీన్స్ ఉంటాయి, అవి చూసుకోండి అంతే. మిగతా ఎలివేషన్ షార్ట్స్ కానీ
ఫ్యామిలీతో పోవచ్చా మరి 18+ ఉంటే?
ఫ్యామిలీ నేను సజెస్ట్ చేస్తున్నా వెళ్ళొచ్చు. 1-2 మాత్రమే ఉన్నాయి, అవి కూడా ఎక్కువ లేదు, 1-2 మాత్రమే ఉన్నాయి సీన్స్, 1 అర అంతే. ఖచ్చితంగా ట్రై చేయండి, ఫ్యామిలీ కూడా వాచ్ చేయొచ్చు. అండ్ గ్యాంగ్స్టర్స్ మూవీ కాబట్టి ఫ్యాన్స్కి అయితే పండగే.